రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కార్డ్ 2.0 సాఫ్ట్వేర్ను టెస్టింగ్ చేయడానికి ఇచ్చిన మెమోపై అసత్య ప్రచారం చేస్తున్నారని మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. Card software, online registration, auto mutation, e stamp వంటి స్లాట్ బుకింగ్ వంటి సదుపాయాలను కల్పించడానికి ఉద్దేశించినదని స్పష్టం చేశారు. కార్డ్ సాఫ్ట్వేర్ గురించి తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా జనాలను తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్లో కార్డు 2.0 సాఫ్ట్వేర్ 135 డాక్యుమెంట్స్ జనరేషన్ మాడ్యూల్ని ఒకటి అమలు చేయడానికి ఒక టెస్టింగ్ మెమోని Commissioner of Inspector General Stamps and Registration Department వాళ్ళు ఒకటి విడుదల చేశారు. దీన్ని చూసినటువంటి కొంతమంది ఆతృతతో ఒక రాజకీయ పార్టీకి నష్టం కలిగించాలని, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీకి నష్టం కలిగించాలని, తద్వారా తెలుగుదేశానికి ప్రయోజనం కలిగించాలని వారు ఇది అర్థం చేసుకోకుండా అర్థమైన అసత్యాలు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి పదాలను ఉపయోగించి పౌరుల్ని మోసం చేయడానికి ఈ ప్రభుత్వం తయారవుతుందన్నట్టుగా ప్రచారం చేశారు. నేను కొన్ని టీవీల్లో చూశాను, కొన్ని పేపర్లలో చూశాను. అయితే ఈ మెమోస్ ఎందుకు ఇష్యూ చేసింది డిపార్ట్మెంటు? ఈ కార్డ్ అనేటువంటి ప్రాజెక్టు సాఫ్ట్వేర్ బేసికల్లీ ఇది ఆన్లైన్లో document registration, online slot booking, ఎక్కడి నుంచి ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశం కలిగించేది, auto mutation certificate and EC జారీ చేయడం, stock holding integration, e stamp software ping వంటి అంశాలకు సంబంధించిన ప్రైమ్ కార్డ్ సాఫ్ట్ మాడ్యూల్ ఇది.